ప్రభువులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ క్రిస్మస్ శుభములు. క్రిస్మస్ సీజన్లో మనం తప్పకుండా తెలుసుకోవాల్సిన భార్యాభర్తలున్నారు. ఎలాంటి పరిస్థితులలో అయినా భక్తి కలిగి దేవుని మార్గంలో నడిచిన నీతిమంతులు వారెవరో కాదు, జెకర్యా, ఎలిజబెత్. జెకర్యా అను మాటకు దేవుడు జ్ఞాపకం చేసుకొనును అని అర్థము. ఎలిజబెత్ అను మాటకు దేవుని ప్రమాణం అని అర్థము. జెకర్యా యాజకుడు, అంటే దేవుని సేవకుడు, మందిరంలో సేవ చేయుటకు ప్రత్యేకింపబడిన వ్యక్తి. అతని భార్య ఎలిజబెత్ అహరోను కుమార్తెలలో ఒకటి. అహరోను ఎవరు? యాజకుడు. అంటే ఎలిజబెత్ కూడా యాజకుల కుటుంబానికి చెందింది. వాక్యం, ప్రార్థన, భక్తి కలిగిన వాతావరణం నుండి వచ్చింది ఎలిజబెత్. యాజకులు పరిచర్యకు మాత్రమే పరిమితమైన వారు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చెప్పున, న్యాయ విధుల చెప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు. ఇంత భక్తి కలిగి వాక్యానుసారంగా నడుస్తున్న వీరి జీవితంలో ఒక కొరత ఉంది, ఒక లోటు ఉంది. అదేంటి అంటే ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేరు. వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. జెకర్యా ఎలిజబెత్లు అంతగా భక్తి కలిగి ప్రభు సకల ఆజ్ఞల చెప్పున, న్యాయ విధుల చెప్పున నడిచి నిరపరాధులుగా ఉన్న కాలము ఈ కాలం కాదది. వారికి దేవుని నుండి జవాబు లేని కాలము. మలాకీ గ్రంథంకు మత్తయి సువార్తకు మధ్య నాలుగు వందల సంవత్సరములు. ఈ నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఎవ్వరితో మాట్లాడలేదు. నిశ్శబ్ద కాలము. ఆ నిశ్శబ్ద కాలంలో జెకర్యా ఎలిజబెత్లు భక్తిని కనపరిచారు. దేవుని ఆజ్ఞల చెప్పున, న్యాయ విధుల చెప్పున నడిచారు. అంతగా వాక్యం తెలుసుకుని భక్తి కలిగి జీవిస్తున్న వీరికి సంతాన దీవెన లేదు. ఎలిజబెత్కి సంతానం లేకుండా చేసిందెవరు? దేవుడే. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. వీరు సమాజంలో ఎన్ని విమర్శలు ఎదుర్కొనుంటారు? జెకర్యా దేవుని సేవకుడు. ప్రజలు అని ఉండవచ్చు, వీరు చేసే ప్రార్థనలు, భక్తి ఏమయ్యాయి? ఎలిజబెత్, నువ్వు అంత భక్తి చేస్తావు కదా, నీకు ఎందుకు పిల్లలు పుట్టలేదు? వాక్యం బాగా తెలిసిన దానివి కదా, నీకు సంతాన దీవెన ఎందుకు కలగలేదు? ఇటువంటి ప్రశ్నలు ఎన్నో ఎదుర్కొని ఉండొచ్చు. ఆమెకు సమాజంలో అవమానం కలిగింది. అయినప్పటికీ భక్తి వదల్లేదు. నిరపరాధులుగా నడుస్తున్నారు. ఎదురు చూశారు. వారు వృద్ధులు కూడా అయిపోయారు. పిల్లలు పుట్టడానికి అనుకూలం కాని వయసుకు వచ్చారు. బహుకాలం గడిచిన వృద్ధులైరి.
అయినప్పటికీ దేవుని పరిచర్య విడిచిపెట్టలేదు. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా వారి జీవితంలో ఉన్న కొరతను బట్టి, వారి జీవితంలో ఉన్న సమస్యను బట్టి దేవుని విడిచి, దేవుని సేవను విడిచి వెనుకకు వెళ్ళలేదు. కానీ యాజక ధర్మం జరిగించుచుండగా ప్రభుదూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడింది అంటే వారు ఎంత కాలంగా ప్రార్థన చేసి ఉంటారు? జెకర్యా ప్రార్థనకు సమాధానం వచ్చింది. వారికి సంతాన దీవెన దేవుడు ఆలస్యం చేశాడు. ఎందుకంటే నిజ రక్షకుడైన యేసు ప్రభు భూలోకానికి వచ్చే సమయానికి ముందుగా యోహాను రావాలి. అందుకే దేవుడు వారికి సంతాన దీవెన ఆలస్యం చేశాడు. యేసు ప్రభు రాక కోసం ఎలిజబెత్ గర్భాన్ని దేవుడు మూశాడు. దేవుడు ఎలిజబెత్ను పరీక్షిస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. బాప్తీసమిచ్చు యోహాను ప్రభు త్రోవలను సరళం చేయాలి. దేవుడు ఎలిజబెత్కు యవన కాలంలోనే సంతాన దీవెన ఇచ్చి ఉంటే అది ఆమెకి, ఆమె కుటుంబానికి మాత్రమే సంతోషం. అందరికీ ఆశీర్వాదంగా ఉండుటకు దేవుడు సమయం తీసుకున్నాడు. దేవుడు వారి జీవితంలో అద్భుతం చేయాలనుకున్నాడు. వృద్ధాప్యమందు గర్భం ధరించడం అంటే అద్భుతమే కదా. యోహాను పుట్టినందున అనేకులు సంతోషింతురు. జెకర్యా ఎలిజబెత్ల కుటుంబానికే కాదు, అనేకులు సంతోషింతురు. స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడెవడునూ లేడు. దేవుడు ఆలస్యం చేసిన శ్రేష్టమైన బహుమానం ఇచ్చాడు. ఎలిజబెత్కి దేవుడు ఆలస్యం చేసినప్పటికీ శ్రేష్టమైన బహుమానం ఇచ్చాడు. ప్రజల్లో ఆమెకున్న అవమానం తీసివేశాడు. నీ జీవితంలో ఏదైనా దీవెన కొరతగా ఉందా? ఇంకా పొందుకోలేదని బాధపడుతున్నావా? ఆ దీవెన కొరకు నీవు చేసే ప్రార్థన దేవుడు వింటున్నాడు. శ్రేష్టమైన బహుమానం నీకు ఇవ్వటానికి సిద్ధపరుస్తున్నాడని తెలుసుకో. అది ఆలస్యం కాదు, దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.
మీరు మరిన్ని ఆత్మీయమైన విషయాలు తెలుసుకొనుటకు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి.